Welcome to my channel Lakshminarayana 188. నేను మీ లక్ష్మి. నాటుకోడి పులుసు కట్టెల పొయ్యి మీద కాల్చి కట్ చేసారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో చివరి వరకు చూడండి. నేను ఎలా వండుతున్నానో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇగో కట్టెల పొయ్యి మీద చేస్తున్నా చికెను. యాలకులు, లవంగాలు, బగారాకు, చెక్క, బండ పువ్వు, పచ్చిమిర్చి, వెల్లుల్లి. అది కాస్త గోలిన తర్వాత అల్లం పేస్ట్ వేసి కాస్త గోలనివ్వాలి. పసుపు కాస్త గోలనివ్వాలి పసుపు. ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. తగినంత ఉప్పు. సన్నని మంట మీద కాసేపు ఉడకనివ్వాలి. పౌడర్, గరం మసాలా బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఇంకాస్త మగ్గనివ్వాలి. తగినంత కారం, ఇంకాసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు కొన్ని వాటర్ పోయాలి. మంట మంచిగా పెట్టి ఉడకనివ్వాలి ఇక. నాటుకోడి పులుసు రెడీ.